సంగారెడ్డి బైపాస్ లో మంజీరా లైవ్ ఫిష్ తెలంగాణ చేపల రుచులు షాప్ ను ప్రారంభించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జిగ్గారెడ్డి సంగారెడ్డి పట్టణంలోని జిల్లా మహిళా భవన మొట్టమొదటిసారిగా నూతనంగా మంజీరా లైవ్ ఫిష్ షాప్ ను నిర్వాహకులతో కలిసి ప్రారంభించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జిగ్గారెడ్డి మంజీరా మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చే తాజా మరియు లైవ్ చేపలు ప్రాన్స్ తో పాటు అన్ని రకాలు తమ వద్ద లభిస్తాయని అన్నారు రుచికరమైన ఫిష్ బిర్యానీ ఫిష్ కర్రీ ఫిష్ ఫ్రై ఫిష్ పికిల్స్ తో పాటు డ్రై ఫిష్ కూడా లభిస్తాయని అన్నారు ఈ అవకాశాన్ని సంగారెడ్డి పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చేసుకోవాలని నిర్వాహకులు కోరారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వెంకటేశ్వర గ్రూప్ మహిళ ఉమామహేశ్వరి నారాయణ గ్రూప్ మహిళ ప్రవీణ మరియు టౌన్ సిఐ రమేష్ మిర్దొడ్డి పల్లవి నగేష్ డాక్టర్ కూన వేణు కూన సంతోష్ కిరణ్ గౌడ్ మహేష్ శ్రీకాంత్ గౌడ్ రమేష్ సంతోష్ నాగరాజు మరియు గంగపుత్ర సంఘం మహిళలు మహిళా సమైక్య గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు మహిళలు అభివృద్ధి ఎంతోనే దేశం అభివృద్ధి అంత అనేటువంటి ఒక మంచి ఈ ఈరోజు మహిళా సమైక్య భవనంలోపట ఈరోజు సంగడి ప్రజలు ఎన్నో రోజుల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు ఎందుకంటే భోజన ప్రియులకు కానీ ఆరోగ్య ప్రియులకు ఫిష్ అనేటువంటిది ఏంటంటే ఒమేగా త్రీ అనేటువంటి ఫ్యాటీ యాసిడ్ వల్ల ఏమైపోతుందంటే గుండెకి సంబంధించినటువంటి రక్తం అనేటువంటి చాలా ఈజీగా సర్ఫర్ అయ్యి గుండె పొట్ట వచ్చేటువంటి ప్రమాదం చాలా తక్కువ ఉంటుంది కనుక చాలా మంది ఫిష్కు సంబంధించినటువంటి బిర్యానీ ఫిష్ కు సంబంధించిన సిక్స్టీ ఫైవ్ ఫిష్ కు సంబంధించిన కోప్తా ఫిష్ కు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి దాని మీద పెట్టాలి దాని మీద చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసినటువంటి దానికోసము ఈరోజు చాలా సంతోషం సంగారెడ్డి ప్రజలు ఈరోజు చాలా సంతోషపడుతుంది ఏంటంటే మా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు మా నగేష్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఏంటంటే సంగారెడ్డి ప్రజలకు నాణ్యమైనటువంటిది మంచి భోజనం పాటు ఆరోగ్యకరమైనటువంటి ఇయ్యాలనేటువంటి దాని మీద మంచి ఆలోచన చేసినటువంటి నగేష్ గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఇది ఈ రోజు నుంచి ఏంటంటే సంగారెడ్డి ఎక్కడ ఇవ్వలేన సరే కానీ మనం హోటల్స్ వస్తున్నాయి కానీ పార్కింగ్ పెట్టాలంటే కూడా ఇబ్బంది ఈ మహిళా సమాఖ్య భవనంలో సుమారు ఒక యాభై కార్లకు వచ్చి కూడా హాయిగా భార్య పిల్లలతోని కుటుంబ సభ్యులతో వచ్చి కూడా ఫిష్కు సంబంధించినటువంటి బిర్యానీ అన్ని రకాల చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి హైదరాబాద్లో దొరికినటువంటి వెరైటీలు కూడా మన సమాఖ్య సమైక్య భవనంలో మా దగ్గర ఉన్నటువంటి ఈ ఫిష్కి సంబంధించినటువంటి దాంట్లో దొరుకుతుంది మొత్తం మహిళలు చేస్తున్నారు లైవ్కి సంబంధించినటువంటి చేపలు కూడా గుర్రమూటలు కానీ దాంతోపాటు బుచ్చలు కానీ రౌటలు కానీ పాపెరలు కానీ అన్ని రకాలు కూడా వచ్చే దొరికేటువంటి అవకాశం ఉంటుంది ఎవరైనా ఎవరైనా తీసుకోవాల్సినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చేసి ఈ మహిళా సమాఖ్య సమైక్య భవనంలోపట మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళు సమృద్ధి చెందాలనేటువంటి దాన్ని మంచి ఆలోచన చేసినటువంటి మా నగేష్ గారికి ప్రజలందరూ కూడా నిండుగా సహకారం చేసి సంగటి ప్రజలు ఎప్పుడు కూడా ఇటువంటి మహిళలు సహకారం చేస్తారు మహిళలు చూడండి వాళ్ళందరూ కూడా ఈ దీనివల్ల సుమారు ఒక యాభై మంది యొక్క కుటుంబాలు కూడా బాగుపడుతుంది కనుక దీన్ని అందరూ కూడా ఆదరిద్దాం సంగారి ప్రజలు కూడా కడుపులో సల్లగా పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోజనాన్ని టేస్ట్ చేసి ఏమైనా ఉంటే కూడా మీరు అందరూ చెప్పి ఆశీర్వదించాలని చెప్పేసి కూడా మీడియా సోదరులందరూ కూడా సవీన్యంగా తెలియజేసుకుంటూ అన్ని రకాలైనటువంటి చేపలు కూడా దొరుకుతాయి హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు మన సంగారెడ్డిలోనే పార్కింగ్ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు భార్య పిల్లలు కుటుంబ సభ్యులతో వచ్చేసి అందరేమో సండే సండే పోతారు కానీ ఒక్కసారి కూడా సోమవారం రోజు తిన్నారనుకో నాగేశ్వర ఇంట్లో కూడా భోజనాలు బంద్ చేసి మొత్తం ఇక్కడనే తినేటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి భోజన ఆలయం కావాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం కావాలి ఈ హోటల్ కూడా దిగ్విజయం కావాలని విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకో మా నగేష్ గారు కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుసుకోను థ్యాంక్ యూ సో మచ్ సంగారెడ్డి బైపాస్లో జిల్లా సమైక్య షాప్స్ లైవ్ ఫిష్ మాంజిరా లైవ్ ఫిష్ ఓపెనింగ్ జరిగింది జగ్గారెడ్డి గారు వచ్చి ఓపెనింగ్ చేశారు సంగారెడ్డి ప్రజలందరూ కూడా ఒకసారి వచ్చి రుచి చూసుకోవాలి మేమందరము మహిళలం మాత్రమే చేస్తున్నాము వంటకాలు అవన్నీ కూడా మహిళలమే చేస్తున్నాము మాతో పాటు నలుగురికి జీవనోపాధి కూడా ఉంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఎన్వీ న్యూస్ ప్లీజ్ లైక్ And don't forget to comment. Please subscribe our channel and press bell icon.